జై vaarahi Mata. Welcome to my channel. మీ ఇంటికి డబ్బు కట్టలు కట్టలుగా రావాలి అంటే ఈ శ్రావణ శుక్రవారం రోజున ఈ చక్కటి పరిహారం కనుక చేస్తే మీకు డబ్బు సమస్యలు అనేవి ఉండవండి. అదేమిటో ఇప్పుడు చూద్దాము. కట్టలు కట్టలుగా మీ ఇంట్లో కూడా డబ్బులు అనేది చేరాలి అంటే ఈ నాలుగు చోట్ల పచ్చ కర్పూరము అనేది పెట్టి చూడండి. పచ్చ కర్పూరము అనేది వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ప్రీతికరమైనది. అలాగే లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందిస్తుంది. పచ్చకర్పూరాన్ని కేవలం పూజలు చేసే సమయంలో హారతిలో ఉపయోగించడం మాత్రమే కాకుండా ఇంట్లో ఏ ఏ ప్రదేశాల్లో ఈ పచ్చకర్పూరాన్ని పెట్టడం వలన లక్ష్మీ కటాక్షాన్ని ఇంకా అభివృద్ధి చెందేలా చేసుకోవచ్చు అనే విషయాలను ఇప్పుడు మనము తెలుసుకుందాము. పచ్చకర్పూరం అనేది దీపారాధన చేసే సమయంలో దీపంలో వేయడం చాలా మంచిది. ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారం మంగళవారం, శుక్రవారాల్లో ఉదయం ఆరు నుంచి పది ప్రాంతంలోపు లేదంటే సాయంత్రం ఆరు నుంచి పది గంటల లోపు చేయడం వలన రెట్టింపు ఫలితాలు అనేవి ఉంటాయని మనం గుర్తుంచుకోవాలి. బీరువాలో దాచుకునే డబ్బుల్లో నుంచి ఒక పది రూపాయలు లేదా యాభై రూపాయలు లేదా వంద రూపాయల నోటైనా సరే మనము తీసుకోవాలి. బీరువాలో ధనం దాచుకునే చోట ఆ నోటును ఉంచి ఆ నోటు మీద పడేలాగా ఈ పచ్చకర్పూరాన్ని పొడిగా చేసి వేయండి. ఇలా చేయడం అనేది మీకు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగిస్తుంది. అలాగే ఈ పచ్చకర్పూరాన్ని వంటగదిలో ఉప్పు జాడీలో నుంచి కాస్త ఉప్పు తీసుకోండి. ఇప్పుడు ఒక చిన్న గాజు గిన్నె తీసుకొని దానిలో కాస్త కళ్ళ ఉప్పు వేసి ఉప్పు మీద ఈ పచ్చకర్పూరాన్ని కాస్త పొడి చేసి వేసి ఈ రెండింటినీ కలిపేయండి. ఇప్పుడు దీన్ని గ్యాస్ స్టవ్ కింద కుడి పక్కన ఒక మూలలో ఈ గిన్నెను మూత పెట్టకుండా అలానే ఉంచేసేయండి. ఇలా దీన్ని ఎన్ని రోజులైనా ఉంచవచ్చు. వాటర్ ఏమైనా పడ్డాయి అనుకున్నప్పుడు మార్చుకోవచ్చు. ఇలా చేస్తూ ఉండడం వల్ల ఇంట్లో ఎన్నో అద్భుతాలు అనేవి కలగడం అనేది మనమే స్వయంగా చూస్తూ ఉంటామండి. అంతటి అద్భుతమైన ఫలితాలు అనేవి మనకి వస్తాయి. అలాగే శుక్రవారం, మంగళవారాల్లో ఇంటి గుమ్మానికి పసుపు రాసి బొట్టు పెడుతూ ఉంటాం కదా, ఆ పసుపులో ఈ పచ్చకర్పూరం పొడి వేసి అందులో కాస్త పన్నీరు కూడా కలిపి పేస్ట్లా కలుపుకొని ఇంటి గుమ్మానికి రాసి కుంకుమతో బొట్టు పెట్టడం వలన కూడా లక్ష్మీదేవి ఎక్కడ ఉన్నా కూడా మన ఇంటిని వెతుక్కుంటూ వస్తారట. పూజ గదిలో చిల్లర కాయిన్స్ని ఒక గిన్నెలో వేసి ఉంచి వాటిని ఎప్పుడూ సౌండ్ చేస్తూ ఉంటే లక్ష్మీ కటాక్షం అనేది ఇంట్లో ఉంటుంది. ఈ చిల్లర ఉంచిన గిన్నెలో పచ్చకర్పూరాన్ని కాస్త పొడి చేసి కాయిన్స్ మీద వేయండి. ఇలా చేయడం వల్ల ఇల్లు ఎప్పుడూ కూడా సువాసన భరితంగా ఉండటంతో పాటు లక్ష్మీ కటాక్షం కూడా మనకి తప్పకుండా సిద్ధిస్తుందండి. ఈ విధంగా మనం చేయటం వలన మనకి లక్ష్మీదేవి కటాక్షము అనేది సిద్ధిస్తుంది. ఈ చిన్న చిన్న పరిహారాలు కనుక పాటిస్తూ ఉంటే ఎక్కడ నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఎందుకంటే పచ్చకర్పూరానికి అంత శక్తి ఉంటుంది. కాబట్టి పైన చెప్పుకున్న నాలుగింటిలో మీ వీలును బట్టి కనీసం రెండైనా పాటించడం వలన మన ఇంట్లో సంపదకు, సంపాదనకు మార్గాలు అనేవి తప్పకుండా తెరవబడతాయండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నేను చెప్పిన విధంగా ఈ నాలుగు మూలల్లో కనుక మనము ఈ పచ్చకర్పూరాన్ని గనక ఉంచటం వలన తప్పకుండా మనకి డబ్బు సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏమైనా ఉన్నా సరే, అప్పుల బాధలు ఉన్నా సరే తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహము అనేది మనకి కలిగి మన యొక్క డబ్బుల అప్పుల బాధలన్నీ కూడా తీరిపోయి మనకు ఒక మంచి ఉద్యోగం కలిగి నెల నెలా డబ్బు అనేది కూడా మనకి ఆదాయ మార్గాలు కూడా పెంచేలాగా చేస్తుందండి. ఈ పచ్చకర్పూరానికి అంతటి శక్తి ఉండటం వల్లనే ప్రతి ఒక్కరూ కూడా ఈ మంచి చిట్కాని పాటిస్తూ ఉంటారు. సర్వే జన సుఖినో భవంతు. కాబట్టి మనం కూడా ఈ విధంగా పాటించి మనం కూడా లక్ష్మీదేవి అనుగ్రహంతో మంచి సంపాదనను కలిగి ఉందాము. మన ఇంట్లో ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరాలి అంటే ఈ విధంగా ప్రయత్నించి చూడండి.